అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. ఏమిటే మీ చెల్లి ఇంత హఠాత్తుగా మన ఇంటికి ఎందుకొచ్చినట్టు అడిగాడు మధు. ఎవరినో ప్రేమించిందంటండి, కానీ మా ఇంట్లో ఒప్పుకోలేదని ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తే భయపడి వాళ్ళు దీన్ని నా దగ్గరికి పంపారు చెప్పింది లలిత. మీ ఇంట్లో ఎందుకు ఒప్పుకోలేదు? అతనికి ఆస్తి లేదా? బోలెడుందండి. అతను మంచివాడు కాదా? చాలా మంచివాడు. నోట్లో వేలు పెడితే చప్పరిస్తాడు. అంటే చదువు ఉద్యోగం లాంటివి లేవా? ఎంఏ చదివి మంచి ఉద్యోగమే చేస్తున్నాడు. మరి ఏంటంట అతనితో తంటా? తంటా ఏంటంటే వాడికి ఇంతకు ముందే పెళ్ళయింది. వార్ని, ఇది తెలిసే మీ చెల్లి వాణ్ణి ప్రేమించిందా? అవునండి, పైగా పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటుందట. మొత్తానికి ఉండాల్సిన పిల్లే. అది సరే గాని ముందు భోజనానికి రండి, తర్వాత చల్లారిపోయిందంటారు అని లలిత చెప్పటంతో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని చేసిన కూరల వంక అదోలా చూస్తూ, ఏంటే ఈ కూరలు? కసిగా పళ్ళు నూరాడు. కాకరకాయ వేపుడు, కాకరకాయ పులుసు, కాకరకాయ ఇగురు. చీచీ, కాకరకాయ అంటే నాకు పడదని తెలిసి కూడా కాకరకాయతో కూరలు చేస్తావా అంటూ కోపంతో ఊగిపోయి పెళ్ళాన్ని చెంప మీద పళ్ళాన్ని నేల మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మధు. ఆ దృశ్యం చూసిన లలిత చెల్లెలు రమ కాస్త భయంగా, అదేంటక్కా బావకి అంత కోపం వచ్చింది? ఆయన అంతేనమ్మా, ఏ కూర నచ్చుతుందో ఏ కూర నచ్చతో ఆయన అసలు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు కన్నీళ్లు పెట్టుకుంది లలిత. తరువాత కొంతసేపటికి లలిత పాలు తీసుకురా అరిచాడు మధు. వెంటనే లలిత టీ తీసుకెళ్లి ఇవ్వడంతో, ఓసి నీ కడుపు మాడ, రాత్రుళ్ళు పాలు తాగితే తప్ప నాకు నిద్ర రాదు. టీ తాగానంటే అసలు నిద్రపోను కదే, దెయ్యపు మొహందానా అంటూ కసిగా టీ కప్పు నేలకేసి కొట్టాడు మధు. అనండి అనండి, పెళ్ళం అంటే మీకు చులకన అని కన్నీళ్లు పెట్టుకుని బయటికి వచ్చి రమని కావలించుకుని, చూడమ్మా మీ బావగారు ఎంతకీ తెగించారో అంటూ బోరుమంది లలిత. మరుసటి రోజు ప్రొద్దున్న స్నానం చేసి బయటకు వచ్చిన మధు వంక అనుమానంగా చూస్తూ, మర్యాదగా చెప్పండి, అదెవరు? అడిగింది లలిత. అదా నీ చెల్లి. నేనడిగింది దాని గురించి కాదు, ఇందాక మీరు స్నానం చేస్తున్నప్పుడు ఫోన్ చేసి మధు డార్లింగ్ అని అడిగింది అదెవరని.
ఏమో నాకు తెలీదు, ఆ ఫోన్నే అడుగు వెటకరించాడు. ఎందుకండి ఇలా నన్ను మోసం చేస్తున్నారు? మీకేం ద్రోహం చేశానని? మర్యాదగా చెప్పండి. అది మీ పియ్యే కదా, దాంతో మీరు తిరుగుతున్నారు కదా అరిచిందామె. అవును, అదే కాదు, మా ఆఫీసులో ఉన్న మరికొందరమ్మాయిలతో కూడా నేను జల్సాగా తిరుగుతున్నాను. నీకు దిక్కున్న చోట చెప్పుకో అని ఆఫీసుకెళ్ళిపోయాడు. తిరిగి సాయంత్రం ఆఫీసు నుంచి ఇంటికొచ్చిన మధుని, రండి రండి, హార్లిక్స్ తెమ్మంటారా అంటూ బూట్లు విప్పసాగింది లలిత. ఆమెని వీర ఆశ్చర్యంతో చూస్తూ, అదేంటే ప్రొద్దున్న అంత రాద్ధాంతం చేసి ఇప్పుడెలా సతీ సావిత్రి సిస్టర్లా మారిపోయావు? ఏం లేదండి, మా చెల్లెలు ఎదుట మిమ్మల్ని చెడ్డ చెయ్యాలని కావాలని నేనే మీకు నచ్చని కాకరకాయ కూర, పాలకు బదులు టీ, అలాగే ప్రొద్దున్న వచ్చిన రాంగ్ కాల్ని నాకు అనుకూలంగా మార్చుకుని మీ చేతే మీరు తిరుగుబోతుగా ఒప్పించాల్సొచ్చింది. సారీ అండి అందామె. అయినా మీ చెల్లెలు ఎదుట నన్ను చెడ్డవాడిగా నిరూపించటం దేనికి? దేనికంటే అది ప్రేమించిన పెళ్ళైన మగాడు మీరే కాబట్టి అలా చేశాను. దాంతో అది మనసు మార్చుకుని వెళ్ళిపోయింది అని ఆమె చెప్పగానే ఆ అని పెద్ద షాక్కి గురయ్యాడు మధు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.